తూ అనేది ఏకవచనం. మనం మనకన్నా చిన్నవారిని అలాగే మన క్లోజ్ ఫ్రెండ్స్ని తూ అని సంబోధించవచ్చు. మై అంటే నేను, ఇంగ్లీష్లో I. My అనేది ఏకవచనం. హమ్ అంటే మేము లేదా మనము, ఇంగ్లీష్లో వి. హమ్ అనేది బహువచనం. ఇప్పుడు ఎగ్జాంపుల్స్. My లడ్కా who, నేను అబ్బాయిని. హమ్ లడ్కే హై, మేము అబ్బాయిలం. My college May who, నేను కాలేజీలో ఉన్నాను. హమ్ కాలేజ్ మే హై, మేము కాలేజీలో ఉన్నాము. తూ అంటే నువ్వు, ఇంగ్లీష్లో యు. తూ అనేది ఏకవచనం. మనం మనకన్నా చిన్నవారిని అలాగే మన క్లోజ్ ఫ్రెండ్స్ని తూ అని సంబోధించవచ్చు. ఎగ్జాంపుల్, తూ కౌన్ హై, నువ్వు ఎవరు. తేరా నామ్ క్యా హై, నీ పేరు ఏమిటి. తూ మేరా భాయి కా దోస్త్ హేనా, నువ్వు నా తమ్ముడి మిత్రుడివి కదా. తుమ్ నువ్వు, ఇంగ్లీష్లో యు. తుమ్ అనేది బహువచనం, కానీ మనం తుమ్ని ఏకవచనముగా కూడా ఉపయోగించవచ్చు. మనం మన స్నేహితులను, మన తోటి సహ ఉద్యోగులను, మన తోటి వయసు వారిని తుమ్ అని సంబోధించవచ్చు. ఎగ్జాంపుల్, రాహుల్ తుమ్ కహా హో, రాహుల్ నువ్వు ఎక్కడ ఉన్నావు. ఇక్కడ తుమ్ అనేది ఏకవచనం, ఎందుకంటే మనం ఇక్కడ రాహుల్ అనే ఒక వ్యక్తిని మాత్రమే నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతున్నాం. దోస్తో తుమ్ సబ్ కహా హో, మిత్రులారా మీరందరూ ఎక్కడ ఉన్నారు. ఇక్కడ తుమ్ అనేది బహువచనం, ఎందుకంటే ఇక్కడ మనం మన మిత్రులందరినీ అడుగుతున్నాం మీరు ఎక్కడ ఉన్నారు అని. రాహుల్ తుమ్ కాలేజ్ మే హో, రాహుల్ నువ్వు కాలేజీలో ఉన్నావు. ఇక్కడ కూడా తుమ్ అనేది ఏకవచనం. దోస్తో తుమ్ సబ్ కాలేజ్ మే హో, మిత్రులారా మీరందరూ కాలేజీలో ఉన్నారు. ఇక్కడ తుమ్ అనేది బహువచనం.
ఆప్ అంటే మీరు, ఇంగ్లీష్లో యూ. ఆప్ అనేది బహువచనం. అలాగే మనం ఆప్ని ఏకవచనంగా కూడా ఉపయోగించవచ్చు. మనం మన తల్లిదండ్రులను, మన గురువులను, మనకంటే పెద్దవారిని ఆప్ అని సంబోధించాలి. ఎగ్జాంపుల్, తాయా ఆప్ కైసే హై, పెదనాన్న మీరు ఎలా ఉన్నారు. ఇక్కడ ఆప్ అనేది ఏకవచనం, ఎందుకంటే ఇక్కడ మనం పెదనాన్నని మాత్రమే మీరు ఎలా ఉన్నారు అని అడుగుతున్నాం. ఇక్కడ పెదనాన్న ఒక వ్యక్తి మాత్రమే, అందుకనే ఇక్కడ ఆప్ అనేది ఏకవచనం. ఆప్ సబ్ కైసే హై, మీరందరూ ఎలా ఉన్నారు. ఇక్కడ ఆప్ అనేది బహువచనం, ఎందుకంటే ఇక్కడ మనం మీరందరూ ఎలా ఉన్నారు అని అడుగుతున్నాం. అంటే ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం మీరందరూ ఎలా ఉన్నారు అని అడుగుతున్నాం. కాబట్టి ఇక్కడ ఆప్ అనేది బహువచనం. ఆప్ హమారే అధ్యాపక్ హై, మీరు మా అధ్యాపకులు. ఇక్కడ ఆప్ అనేది ఏకవచనం. ఆప్ సబ్ మేరే విద్యార్థి హై, మీరందరూ నా విద్యార్థులు. ఇక్కడ ఆప్ అనేది బహువచనం.